ప్రపంచ వార్తలను మీకు అందిస్తున్న
దుర్గా మల్లేశ్వర దేవస్థానం నర్సీపట్నం. ఈ రోజు దేవీ శరన్నవరాత్రులు ప్రారంభమై 6 రోజులు పూర్తయి 7వ రోజు జరుగుతుంది. ఈ రోజు మహా చండీదేవి దేవి అవతారం. రేపేమో సోమవారం 29 సోమవారం మూలా నక్షత్రం నందు సరస్వతీ దేవి అవతారం. సరస్వతీ దేవి అవతారం పురస్కరించుకొని ఇక్కడ పిల్లలకు పూజా కార్యక్రమం రేపు మార్నింగ్ 8 గంటల నుండి జరుగును. పూజా కార్యక్రమం ఇచ్చేసే పిల్లలకు స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ఆదేశానుసారం పిల్లలకు ఒక పుస్తకము, ఒక పెన్ను, ఒక ఫ్రూటీ, తర్వాత పిల్లలకు ప్రసాదం కింద ఒక లాడు ఇవ్వమని ఆదేశించడం జరిగినది. దాని ప్రకారము మేము సుమారు 1000 మంది పిల్లలకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగినది. రేపు మార్నింగ్ 8 గంటల నుంచి పిల్లలకు సరస్వతి పూజ కార్యక్రమం జరుగును. అందుకని పిల్లల యొక్క తల్లిదండ్రులు వచ్చి పిల్లలు పూజ చేసి పిల్లలకు సరస్వతీదేవి కటాక్షం పొందగలరని ఈ సందర్భంగా కోరుతున్నాము. అలాగే ఈ 6 రోజుల నుంచి 6 అవతారాలు ద్వారా అమ్మవారిని భక్తులకు చూపించడం జరిగినది. అలాగే ప్రతిరోజు ఆర్టీసీ కాంప్లెక్స్ నందు సుమారు 3000 మంది వరకు భోజనం చేయడం జరుగుతుంది. ఆ విధంగానే మేము భోజనం ఏర్పాట్లు చేయడం జరిగినది. అలాగే ప్రతి విషయమును కూడా మాకు స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ప్రతిదీ మమ్మల్ని ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ మాకు ఆదేశాలు జారీ చేస్తున్నారు. వారి యొక్క ఆదేశానుసారం మీకు ప్రతిదీ ఏర్పాట్లు చేయడం జరుగుతున్నది. ప్రతి భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకూడదని ఆయన మాకు ప్రతిరోజు కూడా చెప్పడం జరుగుతుంది. దాని ప్రకారమే స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారి ఆదేశ ప్రకారం భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా దర్శన నిమిత్తం వచ్చే భక్తులకు, అలాగే అన్నదానం వచ్చే భక్తులకు, అలాగే కుంకుమ పూజ చేసే భక్తులకు ఎటువంటి అసౌకర్యములు లేకుండా మేము ఏర్పాటు మా కమిటీ వారు మేము ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అలాగే మాకు పోలీసు వారు కానీ, మున్సిపాలిటీ వారు కానీ, ఈ దేవాలయ సిబ్బంది కానీ, అలాగే ఈఓ గారు కానీ, ఇన్స్పెక్టర్ గారు కానీ అందరూ మాకు సహకరిస్తున్నారు. అలాగే శనివారం నాడు మాకు డీసీ గారు కూడా వచ్చి విజిట్ చేసి వెళ్ళారు. ఆవిడ కూడా చాలా సంతృప్తి వ్యక్తం చేయడం జరిగినది. బాగా ఏర్పాట్లు చేశారని స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారి ఆదేశానుసారం మీరు అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అలాగే రేపు శుక్రవారం దశమి, ఆ రోజు కూడా చాలా మంది భక్తులు వస్తారు. లక్షవారం చాలా మంది భక్తులు వస్తారు. దానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా మేము మంగళ బుధవారాల్లో ఏర్పాటు చేయగలమని చెప్తున్నాము. అలాగే రేపు వచ్చే బాలికలకు సరస్వతి పూజ నిమిత్తం మేము పూర్తి ఏర్పాట్లు చేయడం జరిగినది. ఆ ఏర్పాట్లన్నీ కూడా దగ్గరుండి మేము కానీ మా కమిటీ సభ్యులు కానీ చూసుకోవడం జరుగుతుంది. అందుకని అయ్యన్న పాత్రుడు గారి ఆదేశానుసారం మేము ఇక్కడ అన్ని ఏర్పాట్లు పూర్తి స్థాయిలో చేస్తున్నాము. అలాగే మాకు మానిటరింగ్గా విజయ్ గారు కానీ, చింతకాయల రాజేష్ గారు కానీ, చింతకాయల పద్మావతి గారు కానీ మాకు ఎప్పటికప్పుడు మాకు ఆదేశాలు కూడా జారీ చేయడం జరుగుతుంది. వారి ఆదేశానుసారం మేము అన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసి పబ్లిక్ భక్తులు ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. అందుకని మాకు సహకరించినటువంటి సిబ్బందికి కానీ, పోలీసు వారికి కానీ, మున్సిపాలిటీ వారికి కానీ నా తరపున, మా కమిటీ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మాకు ఈ బాధ్యతలు అప్పచెప్పినటువంటి శ్రీ అయ్యన్న పాత్రుడు గారి కుటుంబానికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.